సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నీ కష్టాలన్నీ తీరే ఒక మంచి కథ రూపంలో నీకు చెబుతాను, తప్పకుండా వినమ్మా అని చెప్పి బాబాగారు మనకు ఒక సందేశం ద్వారా ఒక కథని అందిస్తున్నారండి. ఆ కథ నిజంగా విన్నామంటే ప్రతి ఒక్కరం తెలుసుకోదగ్గ ఒక కథ అన్నమాట. ఎందువల్ల చెబుతున్నానంటే, మనకు బాబాగారు ఒక సందేశం చెప్పినా, ఒక వాక్కు చెప్పినా అందులో ఎంతో నిజం అనేది ఉంటుందన్నమాట. అదేవిధంగా బాబాగారు మాటలు మనం ఆచరించిన, బాబాగారు ఆయన చెప్పిన బాటల్లో మనం నడిచిన మన జీవితం అనేది ఎంతో మంచి మార్గంలో నడుస్తుంది. అది ఏంటి ఆ కథ, ఆ మంచి మార్గం ఏంటి అని చెప్పి ఒక చిన్న కథ ద్వారా మీతో షేర్ చేయబోతున్నానండి. ఒక గురుకులంలో ఒక గురువు గారు చాలామంది శిష్యులకు పాఠం అనేది చెప్తూ విద్యాబోధనలు అనేవి చేస్తూ ఉంటారన్నమాట. చాలామంది విద్యార్థులు ఉండటం వల్ల అందులో జ్ఞానేంద్ర అనే ఒక విద్యార్థుడు మాత్రం చాలా తెలివిగలవాడు. పాఠాలన్నీ చురుగ్గా నేర్చుకుంటూ ఉంటాడు. ఏదైనా సరే సరిగ్గా అర్థం చేసుకొని చెప్పగలే ఒక సామర్థ్యం గల బాగా మంచి గుణవంతుడు. అంతేకాకుండా వ్యక్తిపరంగా కూడా మంచి గుణాలున్న ఒక వ్యక్తి అన్నమాట. అలాగా ఒకరోజు ఏంటంటే స్కూల్కి అంటే ఆ గురుకులంకి సెలవులు అనేవి ఇస్తారు. అందరూ ఒక వారం రోజులు ఇంటికి వెళ్ళాల్సిన స్థితి అనేది వస్తుందన్నమాట. అందరూ ఇంటికి బయలుదేరుతూ ఉండేటప్పుడు ఏంటంటే గురువుగారు జ్ఞానేందర్ని పిలిచి, నాయన నువ్వంటే నాకు చాలా ఇష్టం, ఎందువల్లంటే నువ్వు చాలా చురుగ్గా విద్యాబోధనలు అనేవి చక్కగా నేర్చుకుంటూ మంచి తెలివిగల వ్యక్తిగా నేను గుర్తించాను, కాబట్టి నీకు ఒక బహుమతి అనేది ఇస్తున్నాను. ఇదిగో ఈ అద్దం. ఈ అద్దం ఏంటంటే, ఈ అద్దంలో చూసి ఎవరినైతే నువ్వు చూస్తావో వాళ్ళు, వాళ్ళ గుణగుణాలు, వాళ్ళ మనస్తత్వం, వాళ్ళు మంచివారా చెడ్డవారా అనేది నువ్వు తెలుసుకోగల శక్తి అనేది ఈ యొక్క అద్దం ఉంటుంది అని చెప్పి చెప్తారు. అప్పుడు సరే సరే గురువుగారు చాలా కృతజ్ఞతలు అని చెప్పి జ్ఞానేంద్ర కూడా ఆ యొక్క అద్దం అనేది తీసుకుంటాడు. అది ఒక మాయా అద్దం అనుకోండి. అద్దం తీసుకున్న వెంటనే మొట్టమొదటిగా ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు వారం రోజులు పడుతుంది కదా, ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు మనం ఈ గురువుగారి గుణగుణాలు అనేవి చూద్దాం, మంచి వ్యక్తి కాదా, ఇంట్లో ఎన్ని చెడ్డ గుణాలు ఉన్నాయి, ఎన్ని మంచి గుణాలు ఉన్నాయని చెప్పి ఆ మాయ అద్దాన్ని ఒక్కసారి చూసి తర్వాత ఆ యొక్క వాళ్ళ గురువుగారి మొహాన్ని అనేది చూస్తారనమాట. చూసిన వెంటనే అతనిలో ఉన్న గురువుగారిలో ఎంతో కోపం, అలాగే కసి, అతనిలో ఉన్న కామం, వ్యామోహం, ఉన్న మంచి గుణాలు, చెడ్డ గుణాలు అన్నీ కనిపించేస్తాయి. అయ్యో, మనకు ఎంతో చక్కగా విద్యాబోధనలు చేస్తున్న మా గురువు గారికి ఇన్ని చెడ్డ గుణాలు ఉన్నాయి, మా గురువు గారి నుంచి నేను ఇది అస్సలు నేను కొద్దిగా కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, మా గురువు గారికి ఇన్ని చెడు గుణాలు, చెడు అవలక్షణాలు ఉన్నాయంటే నేను నమ్మని బుద్ధి కావటం లేదు అని చెప్పి అలాగే గురువుగారిని అడగటానికి నోరు రాక అలాగే ఇంటికి వెళ్ళిపోతారనమాట. ఇంటికి వెళ్ళగానే వాళ్ళ అమ్మ రానాయనా అని చెప్పి అన్నం పెట్టడానికి తీసుకుపోతుంది. సరే మొట్టమొదటిగా అమ్మని చూద్దాం అని అద్దంలో అమ్మ గుణగుణాలు చూడటానికి అద్దం చూసి అమ్మని చూడగానే అమ్మలో కూడా ఎంతో కోపం, ఉద్రేహం, చెడు గుణాలు, ఇతరులను ఏదో ఒకటి అనాలనే ఒక బ్యాక్ బిచ్చింగ్ లాగా చేస్తుంటారు కదా, అలాంటి మాటలనే గుణం, అలాగే వ్యామోహం, కామం, ఇలాంటివి చెడ్డ గుణాలు, మంచి గుణాలు, ప్రేమ, అభిమానం అన్నీ కనిపిస్తాయి అన్నమాట. మంచి గుణాలు ఉన్నాయి సరే, మా అమ్మకి చెడ్డ గుణాలు కూడా ఉన్నాయా, ఇంత కోపడుతుందా, ఇంత ఈర్ష్య, ఇతరుల మీద ఇంత ఎక్కువ అసూయ పడుతుందా, ఇలాంటి చెడ్డ గుణాలు మా అమ్మ దగ్గర నుంచి ఉంటే నేను ఇవి తీసుకోలేకపోతున్నాను అని చెప్పి చాలా బాధపడతాడు. అలాగే వాళ్ళ నాన్న రాగానే వాళ్ళ కొడుకుని చూడగానే జ్ఞానేందర్ అని చెప్పి కౌగిలించుకున్న వెంటనే వాళ్ళ నాన్నను కూడా అలాగే పరీక్షించాలని పరీక్షిస్తే సేమ్ వాళ్ళ అమ్మకి గురువు గారికి ఎలాగో మంచి గుణాలు చెడ్డ గుణాలు ఉన్నాయి, అతనిలో కూడా కోపం, వ్యామోహం, అసూయ ఇలాంటివన్నీ కూడా కనిపించాయి. అస్సలు తీసుకోలేకపోతాడు. అలాగా తన స్నేహితులు ఇంటికి జ్ఞానేంద్ర వచ్చాడని చూడటానికి వచ్చిన స్నేహితుల్ని అలాగే పరీక్షిస్తే వాళ్ళలో కూడా అలాగే ఉంటాయి. చాలా బాధేస్తుంది. అలాగే వారం రోజులు గడిచిపోయిన తర్వాత మళ్ళీ గురుకులంకి అనేది జ్ఞానేంద్ర వెళ్తాడనమాట. జ్ఞానేంద్ర వెళ్ళిన తర్వాత గురువుగారు నన్ను క్షమించండి, ఈ మాయా అద్దం నాకొద్దు, తీసుకోండి, ఇందులో నేను సహించలే, అందరికీ చెడు లక్షణాలే ఉన్నాయి కాబట్టి నాకు ఈ అద్దం అనేది వద్దు, తీసుకోండి అంటే, ఎందుకు అలా చెప్తున్నావంటే, అవును గురువుగారు, అందరిలో ప్రతి ఒక్కరిలో నా అనుకున్న వాళ్ళ అందరిలో చెడు గుణాలు అనేవి కూడా ఉన్నాయి, అవి నేను తీసుకోలేకపోతున్నాను, ఇదిగోండి మీ అద్దం మీరే తీసుకోండి అని చెప్పి ఇచ్చేస్తారనమాట. అప్పుడు గురువుగారు ఏం చెప్తారంటే, నాయన అందరినీ చూసావు, నిన్ను నువ్వు చూసుకున్నావా, ఒక్కసారి నిన్ను నువ్వు చూసుకో అని చెప్పి చెప్తాడు. గురువుగారు చెప్పారని చెప్పి లోపల గదిలోకి వెళ్ళి తను ఆ మాయా అద్దంలో చూసుకుని తర్వాత తన్ని అద్దంలో అనేది చూసుకుంటాడు, మామూలు అద్దంలో. తనలో కూడా అసూయ, కోపం, ఉద్రేహం, ఉత్సాహం, ప్రేమ, అభిమానం, కామం, వ్యామోహం అన్ని లక్షణాలు అతనిలో కూడా ఉంటాయన్నమాట. అప్పుడు ఆశ్చర్యం అయిపోతుంది, అయ్యో నేను మంచివాడిని కదా, నాలో కూడా ఇన్ని చెడు గుణాలు ఉన్నాయా ఏంటి అని అలాగే అర్థం కాకుండా వెళ్ళి గురువుగారికి జరిగింది చెప్తాడు. అప్పుడు గురువుగారు ఇలా చెప్తాడనమాట, నాయన ప్రతి ఒక్క మనిషిలో ఉన్న గుణాలే ఇవి, కాకపోతే మనం చూసే కోణంలోనే ఏదైనా ఉంటుంది. వీళ్ళు మంచివాళ్ళు అని ఆ యొక్క మన కోణంలో చూస్తే వాళ్ళు మంచివాళ్ళుగా కనిపిస్తారు, వీళ్ళు చెడ్డవాళ్ళు అనే కోణంలో చూస్తే చెడ్డవాళ్ళుగా కనిపిస్తారు. మనలో ఉన్న గుణాలు పెట్టుకొని మనం చూసాం కాబట్టి మనకు అలా కనిపించారు నీకు, అంతేకాని ఇందులో ఎటువంటి నీకు సందేహమే వద్దు, అందరిలో ఇలాంటి గుణాలు ఉంటాయి. మెయిన్గా ముఖ్యంగా మనం చూసే ఒక కోణంలోనే మనం ఎలా అయితే ఆలోచిస్తుంటామో, ఎలా అయితే మనం చూస్తూ ఉంటామో అలాగే మనకు ఆ గుణగుణాలన్నీ కనిపిస్తుంటాయి అని వివరంగా చెప్తాడు. ఈ కథ మూలంగా మనం తెలుసుకున్నది ఏంటంటే ఫ్రెండ్స్, ఎప్పుడు కూడా మనలో ఉన్న లోపాలు మనకు తెలీదు. కాబట్టి మనలో ఉన్న లోపాలు మార్చుకోవాలనేది ఒక విషయం అయితే, అలాగే ఎప్పుడూ మనం మంచినే తలుస్తూ, మంచినే చేస్తూ, మంచి ఆలోచనలు అలాగే అనుకూలమైన ఆలోచనలు ఇలాంటివి చేస్తూ ఉంటే అవతల వ్యక్తిలో కూడా మనం ఆ గుణగుణాలని చూడగలం. మనమే ఎక్కువ కోపగించుకుంటూ మనలో ఉన్న చెడ్డ గుణాలు మనలో పెట్టుకొని అవతల వాళ్ళని చూస్తే అవతల వాళ్ళు కూడా అలాగే కనిపిస్తారు. కాబట్టి వీలైనంత వరకు మనం వ్యతిరేక ఆలోచనలు అనేవి దూరం పెట్టి అనుకూల ఆలోచనలు అనేవి చేస్తూ మంచినే పంచుతూ మంచినే మాట్లాడుతూ మంచిగా ఉండాలి అనే ఒక ఆలోచన ఎక్కువగా ఉంటే మన జీవితం కూడా ఎంతో మంచిగా ఉంటుంది. అదే అండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.